హీరోయిన్స్ అంటే గ్లామర్ షో మాత్రమే చేయాలా? పాటలకొచ్చి అలా వెళ్ళిపోవాలా? ఏం ఓ సినిమాని మా భుజాలపై మోయలేమా? మోసి చూపిస్తాం అంటూ శపథాలు చేస్తున్నారు మన హీరోయిన్లు. హీరోలతో ఆఫర్స్ రాని ముద్దుగుమ్మలంతా హాయిగా లేడీ ఓరియంటెడ్ సినిమాలు చేస్తున్నారు. మరి వాళ్ళెవరు, ఏం చేస్తున్నారు?
సీనియర్ హీరోయిన్లకు ఒకప్పట్ల అవకాశాలు రావట్లేదు. ఇప్పుడంతా కొత్త వాళ్ల జమానా నడుస్తుండటంతో తమన్నా, అనుష్క, నయనతార లాంటి సీనియర్స్కు లేడీ ఓరియంటెడ్ సినిమాలే బెస్ట్ ఆప్షన్ అయ్యాయి. అందుకే వరుసగా అలాంటి సినిమాలే చేస్తున్నారు మన హీరోయిన్లు. తాజాగా తమన్నా ఓదెల టూతో పాటు మరో రెండు మూడు ఫీమేల్ సెంట్రికల్ సినిమాలు చేస్తున్నారు. భోళా శంకర్ తర్వాత తెలుగులో సినిమాలేవీ ఒప్పుకోని తమన్నా సంపత్ నంది కథ అందిస్తున్న ఓదెల టూలో భాగమయ్యారు. గతంలో సంపత్ నంది దర్శకత్వంలో రచ్చ, బెంగాల్ టైగర్, సిటీ మార్లలో నటించారు తమన్నా. ఇక అనుష్క గురించి చెప్పేదేముంది, క్రిష్తో ఘాతీతో పాటు మలయాళంలోనూ కథనార్ సినిమా చేస్తున్నారు స్వీటీ. రష్మిక మందన సైతం లేడీ ఓరియంటెడ్ సినిమాలపైనే ఫోకస్ చేస్తున్నారు. ప్రస్తుతం గర్ల్ ఫ్రెండ్, రెయిన్బో అనే ఫీమేల్ సెంట్రిక్ సినిమాలు చేస్తున్నారు. నయన్ పూర్తిగా హీరోలతో స్క్రీన్ షేర్ చేసుకోవడమే మానేశారు. రకుల్, పూజా హెగ్డే సైతం లేడీ ఓరియంటెడ్ కథల వైపు అడుగులేస్తున్నారు. మొత్తానికి సీనియర్ హీరోయిన్లకు ఇదో బెస్ట్ ఆప్షన్ అయిపోయింది.